సామింద్ర, ఈరోజు బాత వీడియో ఇత్కు సర్వే, అదే మూడు అంచెల పద్ధతి ప్రకారంగా మన సర్వే తుంగిసుకుండవాలన్నమాట. అద్దె పెద్ద మూడు అంచెల పద్ధతి ఇత్కు బాతబ్బా ఇత్కు ముందు ఎంఆర్ఓ నగ మన వాటుకుండవాలి సర్వే. సర్వే కోసం మన అప్లై వాటుకుట్టుకు ఓ చలన తొత్తవాలి, చలన తొత్త ఊరు వాసి సేను కొలసప చాలా టైం పోయింది. అదొక పద్ధతి. నీకు ఇక నచ్చిల్లే, ఊరు సర్వే దొంగతారు వాసి నీకు నచ్చిల్లే, నచ్చిపోతే మళ్ళీ అన్ని మళ్ళీ ఆర్డీఓ తగ్గ మన సర్వే వాటుకుండాలి. సర్వే వాటుకుట్టుకు ఓను ఓను కూడా వాసి, అదే ఊరు సర్వే రోస్తారు కదా, ఊరు కూడా వాసి మళ్ళా సర్వే దొంగతస్కే మళ్ళీ నీకు నచ్చిల్లే, అది రెండో పద్ధతి. మళ్ళీ అన్ని మన రాష్ట్ర స్థాయిలో మన జిల్లా కలెక్టర్ కానీ మాకు సర్వే కావాలందరూ వాటుకుండవాలి. ఊరు వాసి మళ్ళీ ఊరు సర్వే తుంగిసి మనకి అప్పచెప్తారు అనమాట. ఇలా మూడు అంచెల పద్ధతి ప్రకారంగా మన సర్వే తుంగిసుకుండవాలి. ఇంకా చాలా విషయంలో కెత్తవాలి ఇత్కు అన్నదమ్ముల్లో గొడవ మంతాకు, భూమి విషయంలో చాలా మంతా కాబట్టి, ఒకవేళ అన్నదమ్ముల గొడవ మత్తాకు మున్నే పొజిషన్ బెచ్చోటి మందరు భూమి ఉండు సేంది అసలు బెచ్చోటి మందరు మన మున్నే సర్వే తుంగిసుకోవాలి. మన సపోజ్గా డొక్కు వాటి సర్వే తుంగేసిన దూరట మంతే ఎంఆర్ఓ డొక్కు తెచ్చి సర్వే తుంగేసిన అది. ఒకవేళ నీకు డొక్కిల్ల డొక్కిల్లిపోతే ఆర్డీఓ తగ్గ మా లెటర్ వాటి సర్వే ఇది పలానా number, survey number map ఇస్తారు అనుకో, ఊరు వాసి మనకి సర్వే తుంగిస్తారు. అద్దరు పద్ధతి మంది. ఒకవేళ మీరు అన్నదమ్ములు ఒక అండర్స్టాండింగ్ మంజి, అండర్స్టాండింగ్ మంజి మళ్ళా సర్వే వాటుకుంటాం ఇత్కు బయటతోని ప్రైవేట్తోని బెనోని వాటి డోకు వాటి సర్వే తుంగిసి బిచ్చట ఈదొచ్చు. అదొక పద్ధతి. కానీ బారి మాత్రం గొడవ ఎక్కువ వాసింది ఇవ్రు అండర్స్టాండింగ్ ఇల్లక వారందరూ వాసేసి సర్వే బా తుంగవాలి ఇందరికిచ్చి ఊరికి మరి ఎంఆర్ఓకి సర్వేర్కి మరి రూల్స్ మంతా కదా కొంచెం మరి గొడవ డిస్ప్యూట్ మత్తాక మాత్రం సర్వే తుంగరు, అది కామనే. అందుకోసం సర్వే ఒక పద్ధతి ప్రకారంగా తుంగిసుకుంటాం బెటరు. ఒకవేళ డొక్కు ఇల్లిపోతే ఆర్డీఓ తగ్గంజి లెటర్ వాటుకు ఊరుకు ఫ్రీగానే తుంగితారు. ఈ ఎంఆర్ఓ వాడతారు కదా బిస్కెట్కు తుంగితారు పోడితే మీకు అచ్చ డౌట్ మతుకు ఎంఆర్ఓ నాకు వాడతస్కి నీకు సర్వే తుంగిసిపోతూ వరకుడు మతుకంజి ఆర్డీఓ తగ్గంజి కంప్లీట్ వాటుకుంజి మళ్ళీ సర్వే తుంగిసుకుందొచ్చు. ఇలా చాలా రకం ఉందా మామూలు బయదత్కన ఆ బేనవరం ప్రైవేట్తో వాటి ఒక మీ అన్నదమ్ములు బేనత్కన అండర్స్టాండింగ్ మతుకు కొలిపించుకుందొచ్చు. కానీ అండర్స్టాండింగ్ ఇల్లకుండా ఊరు మీరు మైసూరు మతుకు మాత్రం సర్వే బేన వాసి తుంగో. అది మీరు తిరిగి కుంజికే సరే కొలిపించుకుంటున్నా మీరు ఎక్కువ మందో తక్కువ మందో ఊడిసికటి ఇందరికి అండర్స్టాండింగ్ వాదవాలన్నమాట. అంతేగాని <clears throat> నీది ఎక్కువ మంది నాది ఎక్కువ మంది సేను తుంగన స్కూటీ మళ్ళా వెనక వేసుకో కొలిసి ఇస్తారు సేనుకు. సేను కొలిసి ఇత్తస్ కూడి నీది ఎక్కువ మంతింతో, అయితే నీది ఎక్కువ మంతిందర గొడవ, మనిషి మనిషి గొడవ కూడా జరిగి కేసు కూడా ఆతనికి ప్రయత్నం కూడా మంద అనమాట. అందుకోసం సర్వే మున్ని పొజిషన్ బిచ్చోడు మందరు ఊడి ఆ మ్యాప్ సర్వే నెంబర్ తిని పోయిసి మళ్ళీ సేని చోడు మందే, మీరెవరికి చోడు వాతే ఇందరు సర్వేర్కి ఏదో దాని పోసి మన ఒక అండర్స్టాండింగ్ మంచి మళ్ళీ చక్కగా పంచుకోండి. ఏదో తూర్పు పక్క ఈ తీసుకున్న ఈ పక్కన తీసుకుంటా ఇందరు ఒక అండర్స్టాండింగ్ వాదరు అనమాట. ఇలా ఒక పద్ధతి ప్రకారంగా మనం తుంగిసుకుంటాం బెటర్ అనమాట. ఇలాగే కొన్ని ఇంకా వీడియో తుంగుతాను. లైక్, షేర్ తుంగోలి, సబ్స్క్రైబ్ తుంగోలి. చాలు మంతాను ఫ్రెండ్స్.